జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా ఈ ఎలక్షన్లో పోటీ సందర్భంగా వాళ్ళ వాళ్ళ ఎఫిడవిట్లు ప్రకటించారు. ఆ ఎఫిడవిట్లో ఎవరికి ఎన్ని ఆస్తులు ఉన్నాయి అనే విషయం కూడా మనకు తెలుస్తుంది. సో జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరిలో ఎవరికి ఎక్కువ ఆస్తులు ఉన్నాయి అనేది ఒక ఆసక్తికరమైన అంశం. వాళ్ళు ఇచ్చినటువంటి ఎఫిడవిట్ల ప్రకారం చంద్రబాబు నాయుడు గారికి ఆయన భార్యకి కలిపి 931 కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయండి. జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన భార్యకి కలిపి 774 కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి. అంటే జగన్మోహన్ రెడ్డి గారి కంటే చంద్రబాబు నాయుడు గారికి ఎక్కువ ఆస్తులు ఉన్నాయి. ఎంత ఎక్కువ ఉన్నాయి? ఈ లెక్క ప్రకారం అయితే 156 కోట్ల రూపాయలు ఎక్కువ ఉన్నాయి. అదేంటి, జగన్మోహన్ రెడ్డి చాలా అక్రమంగా ఇష్టారాజ్యంగా తెగ ఆస్తులు సంపాదించాడు, కానీ చంద్రబాబు నాయుడు గారికి ఎక్కువ ఆస్తులు ఉన్నాయని చెప్పి అనుకోవచ్చు ఎవరైనా. రెండు పాయింట్లు. ఒకటేంటంటే చంద్రబాబు నాయుడు గారి వయసు చాలా ఎక్కువ. ఆయన రాజకీయాల్లో కానీ వ్యాపార రంగంలో కానివ్వండి, జీవితంలో కానివ్వండి ఎక్కువ కాలం పాటు ఆయన ఉన్నాడు కాబట్టి ఆయనకి ఎక్కువ ఉండే అవకాశం ఉంది. కానీ అసలు విషయం అది కాదు. కొంచెం లోతుల్లోకి వెళితే మనకు చాలా ఆసక్తికరమైన అంశాలు తెలుస్తాయి. ఫస్ట్ పాయింట్ ఏమిటంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తులు, ఆయన ప్రకటించిన ఆస్తులు రెండు, మరి రెండింటి మధ్య ఏమైనా సమన్వయం ఉందా? నిజంగానే ఆయన మొత్తం ఆస్తులన్నీ కలిపి 774 కోట్లేనా అనే దాంట్లో కూడా వెళదాం. ముందుగా చంద్రబాబు నాయుడు గారికి ఆయన భార్యకు ఉన్న ఆస్తులు. యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారి కంటే ఆయన భార్య భువనేశ్వరి గారికి ఎక్కువ ఉన్నాయి ఆస్తులు. ఎందుకంటే హెరిటేజ్ కంపెనీ అని వాళ్ళకి ఒక డైరీ కంపెనీ ఉంది. ఎప్పుడో 90స్లోనే పెట్టారు ఆ కంపెనీ. ఆ కంపెనీ నుంచే ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారి కుటుంబానికి ఆదాయం వస్తోంది. డబ్బు సంపాదన అంతా దాని ద్వారానే. అందులో భువనేశ్వరి గారికి 810 కోట్ల రూపాయల వర్త్ ఉన్నాయండి అసెట్స్. ఈ మొత్తం 930 కోట్లు ఏవైతే భార్యాభర్తలకు ఉన్నాయో అందులో 810 కోట్ల రూపాయలు భువనేశ్వరి గారి పేరు మీదనే ఉన్నాయి. ఇందులో మళ్ళీ సింహభాగం హెరిటేజ్ ఫుడ్స్ లిమిటెడ్ అని వాళ్ళ కంపెనీ ఏదైతే ఉందో ఆ కంపెనీలో ఉన్న షేర్ల ద్వారా ఆవిడకున్న ఆస్తి అది. 2,26,00,000 షేర్లు ఉన్నాయట హెరిటేజ్ ఫుడ్స్లో ఆవిడికి. ఒక్కొక్క షేరు ఖరీదు 337 రూపాయలు. ఆ రకంగా చూసినప్పుడు మొత్తం భువనేశ్వరి గారికి హెరిటేజ్ ఫుడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో, ఫుడ్స్ లిమిటెడ్ కంపెనీలో ఉన్నటువంటి ఆస్తి 763 కోట్లు ఒక్క షేర్ల ద్వారా వచ్చినటువంటి ఆ ఆస్తి అన్నమాట అది. మిగతాది ఇంకా వేరే స్థలాలు ఇట్లాంటివి కొన్ని ఉన్నాయి ఆవిడకి. అవన్నీ కలిపితే ఆవిడ ఆస్తులు 810 కోట్ల రూపాయలు. ఆ మిగతాది చంద్రబాబు నాయుడు గారి డబ్బు అనమాట. అది అరౌండ్ 120 కోట్లు యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారి పేరు మీద ఉంది. వాళ్ళకి హెరిటేజ్ ఫుడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ తప్ప మిగతా పెద్దగా ఆస్తులు లేవండి చంద్రబాబు నాయుడు గారికి. ఉదాహరణకి ఆయనకు కుప్పంలో 95 సెంట్లు ల్యాండ్ ఉంది. కుప్పం అంటే ఆయన నియోజకవర్గం. అక్కడ ఆయన ఇల్లు కట్టుకుంటున్నాడు ఈ మధ్యకాలంలో. ఆ తర్వాత నారావారిపల్లె అనేది ఆయన సొంత గ్రామం. అక్కడ ఆయనకి 97 సెంట్ల భూమి ఉంది. ఇక ఆయనకి ఉన్నటువంటి పెద్ద ఆస్తి ఏమిటంటే హైదరాబాద్లో జూబ్లీ హిల్స్లో 1225 స్క్వేర్ యార్డ్స్లో ఇల్లు ఉంది, అందరికీ తెలిసి ఇల్లు. ఇందులో 14,950 స్క్వేర్ ఫీట్ల ఇల్లు కట్టుకున్నారు. ఇందులో అందరూ ఉంటారు, ఉమ్మడి కుటుంబం. ఆయన, ఆయన కుమారుడు, ఇద్దరు కుటుంబాలు అందులోనే ఉంటాయి. అది నారా లోకేష్ గారితోటి కలిసి కట్టుకున్న ఇల్లు కాబట్టి వాటా చెరసాగం ఉంది అందులో. అది కాకుండా భువనేశ్వరి గారికి మదీనా గూడ హైదరాబాద్లో ఒక 5 ఎకరాలు ఉంది. ఇది కొంచెం వాల్యుబుల్ ల్యాండ్. అట్లాగనే చెన్నైలో ఆవిడకి ల్యాండ్ ఉంది, అక్కడ ఒక 30 కోట్ల రూపాయల విలువైన ల్యాండ్ ఉందట. ఇవి మొత్తం ఆస్తులు చంద్రబాబు నాయుడు గారికి, ఆయన భార్యకి. ఇక మనం జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తులకు వద్దాం. ఆయనకు చాలా ఆస్తులు ఉన్నాయి, కానీ ఇన్ని ఆస్తుల్ని అన్నీ కలిపి కూడా ఆయన చెప్పేది 774 కోట్ల రూపాయలు మాత్రమే. 774 కోట్లలో యాక్చువల్గా ఆయన భార్యకి ఉన్న ఆస్తి ఎంత అంటే 176 కోట్లు. జగన్మోహన్ రెడ్డి గారి పేరు మీద ఉన్న ఆస్తి ఎంత అంటే 529 కోట్లు. ఆ రకంగా చూసినప్పుడు చంద్రబాబు నాయుడు గారి కంటే జగన్మోహన్ రెడ్డి గారి పేరు మీద ఉన్న ఆస్తులు ఎక్కువ. జగన్ గారి పేరు మీద 529 కోట్లు ఉంటే చంద్రబాబు నాయుడు గారి పేరు మీద 160 కోట్లే ఉన్నది. అదొక పాయింట్. దీనికంటే ఇంకా చాలా ఆసక్తికరమైన అంశం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన భార్య భారతి గారు, వీరిద్దరి మీద కూడా ఈడీ, సిబిఐ కేసులు ఉన్నాయి. అంటే ఆస్తులకు సంబంధించి ఆ కేసులు నడుస్తున్నాయి, అందరికీ తెలుసు. ఆ కేసుల్లో భాగంగా 2016 లెక్క ప్రకారం ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు 2500 కోట్ల విలువ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన భార్య భారతి గారు ఆస్తుల్ని అటాచ్ చేశాము అని చెప్పారు. అంటే జప్తు చేయడం అన్నమాట. ఇది ఎప్పుడు? ఇది 2016లో. సో 2016లోనే 2500 కోట్ల రూపాయల వర్త్ విలువైనటువంటి ఆస్తుల్ని అటాచ్ చేశామని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఒక ప్రకటన చేస్తే, ఇప్పుడు 2024లో జగన్ గారు, ఆయన భార్య భారతీయ గారు కలిపి 774 కోట్ల రూపాయల మా మొత్తం ఆస్తి అని చెప్తున్నారు. అది ఏమిటనేది మనకు అర్థం కాలేదు. అప్పుడే 2500 కోట్లు ఉంటే ఇప్పుడు 774 కోట్లు. దీని మీద కొంతమంది మరి నిపుణులను అడిగితే వాళ్ళు చెప్పేది ఏమిటంటే చాలా ఆస్తులు కంపెనీల పేరు మీద ఉన్నాయి, అందువల్ల వాళ్ళు అవి తమ ఆస్తులు లెక్కలో చూపించరు, వాటిని తమ పేరు మీద ఉన్నటువంటి వాటినే చూపిస్తారు, తమ కంపెనీల్లో ఉన్నటువంటి వాటి మీద చూపించరు అని. 2016లో వచ్చినటువంటి ఈ ఈడీ వారి జప్తు నోటీస్ కూడా చూడొచ్చండి మీరు స్క్రీన్ మీద. అప్పుడు వచ్చిన వార్త టైమ్స్ ఆఫ్ ఇండియాలో కూడా 2500 కోట్ల రూపాయల విలువైన ఆస్తులు జప్తు చేశారు అనేది. దీనికంటే కూడా ఇంకా చాలా ఆసక్తికరమైన అంశం ఒకటి ఉందండి. అదేంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆస్తుల లెక్కలన్నీ ఇచ్చారు. 40 పేజీలు ఉందండి ఇది అఫిడవిట్. ఎందుకంటే ఆయన ఆస్తులు చాలా ఉన్నాయి, agriculture land, non agriculture land, ఆయన పేరు మీద ఆస్తులు, ఆయన భార్య పేరు మీద ఆస్తులు, స్థిరాస్తులు, చరాస్తులు, ఇవి కాకుండా ఇన్వెస్ట్మెంట్స్, చాలా వాటిల్లో ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నాయి వాళ్ళకి, ల్యాండ్స్ కాకుండా. ల్యాండ్స్లో మళ్ళీ అగ్రికల్చర్ ల్యాండ్, కమర్షియల్ ల్యాండ్ ఇట్లా ఉన్నాయి, రెసిడెన్షియల్ హౌసెస్.
సో అందువల్ల 40 పేజీల ఎఫిడవిట్ అది. ఆ మొత్తం ఎఫిడవిట్ని నేను క్లోజ్గా పరిశీలించాను. 2024 అంటే నిన్నే ఆయన సబ్మిట్ చేసింది. దాని ప్రకారం అందులో మనందరికీ తెలిసినటువంటి ఆస్తులు అందులో లేవు. అందరూ ఏమనుకుంటారు, హైదరాబాద్లో బంజారా హిల్స్లో లోటస్ పాండ్లో జగన్మోహన్ రెడ్డి గారికి పెద్ద భవంతు ఉంది, పెద్ద ప్యాలెస్, రాజభవనం ఉంది. అంత స్థలంలో సిటీ మధ్యలో ఇంకా ఎవ్వరికీ లేదండి అంత పెద్ద ఇల్లు. 5807 చదరపు గజాల్లో ఉంది. 5807 అంటే చూడండి, ఎకరన్నర పైన స్థలంలో ఆయన ఇల్లు కట్టుకున్నాడు. 52,263 స్క్వేర్ ఫీట్లట స్థలమే. ఇంత పెద్ద ఇల్లు ఉందని అందరికీ తెలుసు, ఎందుకంటే చాలామంది అక్కడికి వెళ్తుంటారు ఎప్పుడు. గతంలో అయితే అక్కడి నుంచి ఎక్కువ కార్యకలాపాలు చేసేవాడు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఇంత పెద్ద ఇల్లుని ఆయన తన ఎఫిడవిట్లో చూపించలేదు. దీని పేరు లోటస్ మహల్ అని అంటారట. ఈ లోటస్ పాండ్లో ఉంది కదా, అందుకని. అక్కడే ఆ పక్కనే షర్మిలా గారు అందులోనే ఒక భాగంలో ఉంటారు. షర్మిలా గారు, జగన్మోహన్ రెడ్డి గారు తల్లి గారు విజయమ్మ గారు. ఇందులో పెద్ద హ్యూజ్ ఆఫీస్ కాంప్లెక్స్ ఉంది, పెద్ద మాసివ్గా ఉండేటువంటి గెస్ట్ హౌస్ ఉంది. ఈ బంజారా హిల్స్ ఇంట్లో 30 బెడ్రూములు ఉన్నాయని చెప్తున్నారు. 20 సర్వెంట్ క్వార్టర్స్ ఉన్నాయి, పనిచేసే వాళ్ళు ఉండటానికి 20 క్వార్టర్స్ ఉన్నాయండి బంజారా హిల్స్లో, హైదరాబాద్ నడిబొడ్డున. ఇదేదో ఊరవతల కాదు. తర్వాత అవుట్ హౌస్ అని చెప్పి పాతకాలంలో ఉండేవి, మద్రాసులో మనం పాత సినిమాలో చూసేవాళ్ళం. అవుట్ హౌస్ అని ఉంటుంది ఒకటి, వేరే వాళ్ళు ఎవరైనా వస్తే ఉండటానికి, అదొకటి ఉంది. ఇవి కాకుండా ఒక జిమ్ ఉందట, టెన్నిస్, స్క్వాష్, వాలీబాల్ కోర్ట్స్ ఉన్నాయి. 200 కెపాసిటీ ఉన్నటువంటి ఒక మినీ థియేటర్ ఉందట, ఎస్కలేటర్లు ఉన్నాయట, 3 ఫ్లోర్ల అండర్ గ్రౌండ్ పార్కింగ్ ఉందట. సో ఇట్లా చాలా భారీగా ఉన్నాయి. దీని మీద అప్పట్లో సిబిఐ వారు రైడ్ చేసి, అప్పుడు వివి లక్ష్మీనారాయణ గారు, అంటే జేడి లక్ష్మీనారాయణ గారే ఉన్నారు సిబిఐలో, ఆయనే వెళ్ళాడు ఇంటికి, నా గుర్తు 2011లో. ఇంత భారీగా ఉన్నటువంటి ఇల్లు ఇప్పుడు ఈ ఎఫిడవిట్లో కనిపించలే ఎక్కడ. ఒకటి. రెండోది, బెంగళూరులో పెద్ద ఫామ్ హౌస్ ఉందండి ఆయనకి. ఇప్పుడు ఆ ఫామ్ హౌస్ కూడా అది సిటీలో ఆల్మోస్ట్ కలిసిపోయింది బెంగళూరులో. అది బెంగళూరు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి వెళ్ళేటువంటి రోడ్లో బాగ్లూరు క్రాస్ రోడ్స్లో ఉన్నది, దానికి దగ్గరలో. మొత్తం 31 ఎకరాలని కొంతమంది, కాదు 23 ఎకరాలని మరికొంతమంది చెప్తారు. కాబట్టి కరెక్ట్గా ఎంతో తెలియకపోయినా కనీసం వేసుకోండి లెక్క 23 ఎకరాలని. ఎక్కువగా చాలా రిపోర్ట్స్లో 31 ఎకరాలని వచ్చింది అప్పట్లో. మరి అందులో కొంత షర్మిల గారికి ఉందేమో తెలియదు. సో 23 ఎకరాల ఈ స్థలంలో పెద్ద ప్యాలెస్ కట్టాడు. 2 బిల్డింగ్లు ఉంటాయి, పెద్దవి అనమాట, చాలా పెద్దవి. కొన్ని వేల స్క్వేర్ ఫీట్ల నిర్మాణం ఉంది అందులో. అందులో కూడా హెలీప్యాడ్ దిగటానికి కూడా సౌకర్యం ఉంది. కాబట్టి ఇది ఎన్ని వందల కోట్లు ఉంటుందో తెలియదు. ఈ బంజారా హిల్స్లో ఉన్నటువంటి లోటస్ పాండ్ ఇల్లు ఎన్ని వందల కోట్లు ఉంటుందో తెలియదు. ఈ రెండు కలిపే 1000 కోట్ల పైన ఉంటాయి యాక్చువల్గా చెప్పాలి అంటే. గమ్మత్ ఏమిటంటే ఈ రెండు కూడా వారి ఎఫిడవిట్లో లేవు. అదేమిటి ఎఫిడవిట్లో ఎందుకు లేవు అని కొంత పరిశీలన చేస్తే అర్థమైన విషయం ఏంటంటే ఇవన్నీ కంపెనీల పేరు మీద పెట్టుకున్నారండి. అదనమాట అక్కడ విశేషం. ఆయనకి చాలా రకరకాల కంపెనీస్ ఉన్నాయి కాబట్టి ఆ కంపెనీస్ పేర్ల మీద వీటిని పెట్టారు. ఆ కంపెనీస్ పేరు మీద పెట్టారు కాబట్టి తన ఎఫిడవిట్లో చూపించాల. కానీ వాస్తవంగా ఆయన ఉండేది బంజారా హిల్స్లో ఈ ఇంట్లోనే. అదేవిధంగా బెంగళూరులో కూడా వాళ్ళు తరచూ వెళ్తుంటారు. గతంలో చాలా తరచుగా అసలు ఆయన అక్కడే ఉండేవాడు చాలా కాలం పాటు, 2009 ఆ ప్రాంతంలో. తర్వాత 12 తర్వాతనే ఆయన హైదరాబాద్ వచ్చింది, ఇక్కడ ఉండటం స్టార్ట్ చేసింది. సో ఇంత పెద్ద ఆస్తులు ఉంటే ఇది ఒక్కటే ఒక 1000 కోట్లకి మనకు కనపడుతున్నాయి, అవి ఎఫిడవిట్లో లేవు. అందువల్లనే జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తులన్నీ 770 కోట్లే అని రాసుకున్నారు. అది ఒకటి. తర్వాత ఆయనకి ఉన్న మిగతా ఆస్తులు కూడా అందరూ ఆస్తులను తక్కువగానే చూపిస్తారనుకోండి, చంద్రబాబు నాయుడు గారైనా ఎవరైనా కూడా మిగతా వాళ్ళంతా ఎఫిడవిట్ వేసినప్పుడు దాని ఒరిజినల్గా ఎంత కొన్నారో అదే చూపిస్తుంటారు ఎక్కువ. అది కాకుండా వీరికి చాలా ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారికి. ఉదాహరణకి ఆయనకి కమర్షియల్ బిల్డింగ్స్ తీసుకుంటే మీరు 1815 చదరపు గజాల్లో హైదరాబాద్లో బంజారా హిల్స్లో రోడ్ నెంబర్ 2లో ఉంది సాక్షి ఆఫీస్, అది చూసుంటారు చాలామంది. సాక్షి అంటే మరొకటి గుర్తుకొచ్చింది. యాక్చువల్గా సాక్షి మీడియా ఉన్నది కదా, సాక్షి టెలివిజన్ ఇదివరకు ఇందిరా టెలివిజన్ ప్రైవేట్ లిమిటెడ్ అనే పేరుతో ఉండేదండి. కానీ ఇప్పుడు పేరు మార్చారో నాకు అనుమానంగా ఉంది. ఎందుకంటే ఎక్కడా కూడా ఇందిరా టెలివిజన్ అనే పేరు కనిపించడం వల్ల. ఇందిరా టెలివిజన్ అని మీరు నెట్లో కొడితే మీకు కనిపించేది ఏమిటంటే ఏదో మెటల్స్ కంపెనీ అని కనిపిస్తుంది, కానీ అడ్రస్ మాత్రం ఈ సాక్షి ఆఫీసే ఇస్తున్నారు. అంటే ఇందిరాగాంధీ పేరుతోటి పెట్టారు అప్పట్లో, కాంగ్రెస్లో ఉన్నారు కాబట్టి. బహుశా ఆ తర్వాత ఇష్టం లేక మార్చారేమో తెలియదు. ఏమైనప్పటికీ Sakshi TV, Sakshi news paper ఈ రెండు వాళ్ళకు ఉన్నాయని అందరికీ తెలుసు కదా లోకమంతా. అవి కూడా లేవు ఎఫిడవిట్లో. కానీ ఆ బిల్డింగ్ మాత్రం వాళ్ళ పేరు మీద ఉన్నది, జగన్మోహన్ రెడ్డి గారి పేరు మీద. 1815 స్క్వేర్ యార్డ్స్లో ఉన్నది ఇది. బిల్టప్ ఏరియా 37,415 చదరపు అడుగులు. దానికి ఒక 20 కోట్లు వేశారండి వాల్యూ. అది కనీసం 70-80 కోట్లు ఉంటుంది వాళ్ళ. రెసిడెన్షియల్ బిల్డింగ్ పేరుతోటి సాగర్ సొసైటీలో బంజారాహిల్స్లోని ఇంకొకటి వేశారు. ఇది చిన్నదనుకోండి, ఇందులో 32,000 స్క్వేర్ ఫీట్లు కట్టారట అంతే. సారీ, ఇందులో కట్టింది తక్కువే, 4,257. ఇది కమర్షియల్గా అద్దెకిచ్చారు. పులివెందుల్లో ఉంది ఇంకొకటి ఆయనకి ప్రాపర్టీ భారీ ఎత్తున, అందులో మాత్రం 32,000 స్క్వేర్ ఫీట్లు కట్టారట. అది చాలా పెద్దది. ఇక అవి కాకుండా ఇక మనకు తెలుసు హైదరాబాదులో ఉన్న పెద్ద ఆస్తులు ఏమిటంటే, భారతి గారికి రాయదుర్గలో ఒక ఆస్తి ఉన్నది, పెద్ద ఆస్తి, 2,500 స్క్వేర్ యార్డ్స్. ఇది కమర్షియల్ ప్రాపర్టీ, అద్దెలకు ఇచ్చారు. ఇక పులివెందుల, కడప ప్రాంతంలో agricultural and non agricultural land చాలా భారీ ఎత్తున, చాలా పెద్ద లిస్టులు ఉన్నాయండి, ఇవన్నీ చదవడం కష్టం. తాడేపల్లిలో వాళ్ళు ఉంటున్నారు ఇల్లు, ఆ ఇంటిని మాత్రం ఇచ్చారండి. బంజారాహిల్స్లో ఉంటున్న ఇల్లు ఇవ్వలేదు, బెంగళూరులో ఉన్నటువంటి భారీ ప్యాలెస్ అది ఇవ్వలేదు, తాడేపల్లిది మాత్రం ఇచ్చారు. అదేమన్నా చిన్నదండి, తాడేపల్లిలో ఉన్నది మాత్రం 5,000 స్క్వేర్ యార్డ్స్ అండి. అసలు బహుశా విజయవాడలో కానీ లేక మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఎవరికైనా కూడా 5,000 చదరపు గజాల్లో ఇల్లుందా అనేది ఒక్కసారి మనం ఆలోచిస్తే బహుశా ఎవరికి ఉండుండదు. ఏంటి, సిటీలో ఎక్కడ ఊరవతల పొలాలుంటే ఆ పొలాల మధ్యలో ఇల్లు కట్టుకుంటే అది వేరే విషయం అండి. ఇది అట్లా కాదు, ఇది సిటీలో ఉన్నది. 5,000 స్క్వేర్ యార్డ్స్ అంటే అనేక ప్లాట్లు అండి, అవన్నీ కలిపి కొన్నారు. తాడేపల్లి విల్లా 47, విల్లా 52 అని ఉన్నాయి రెండు సర్వే నెంబర్లలో. ఈ రెండు కలిపితే 5,000 స్క్వేర్ యార్డ్స్ అంటే ఎకరన్నర పైన అండి ఆ ఇల్లు. అది వీళ్ళు 14 కోట్లు వేశారు వాళ్ళ వాల్యూ. ఇది కాకుండా ఇంకా విశేషం ఏంటంటే చెప్పుకోవాల్సింది, చాలా కంపెనీల్లో చాలా ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నాయండి వీళ్ళకి, చాలా భారీగా ఉన్నాయి. ఉదాహరణకి జగన్మోహన్ రెడ్డి గారికి ఈక్విటీ షేర్స్ అన్లిస్టెడ్ కంపెనీస్లో ఎన్ని ఉన్నాయంటే, భారతీ సిమెంట్ కార్పొరేషన్లో షేర్స్ కార్మలేషియా హోల్డింగ్స్లో షేర్స్, క్లాసిక్ రియల్టీలో షేర్స్, హరీష్ ఇన్ఫ్రాలో షేర్స్, సండూరు పవర్ కంపెనీలో షేర్స్. ఉదాహరణకి సండూరు పవర్ కంపెనీ ఉందనుకోండి, ఎంత వాల్యూ ఉన్న షేర్స్ ఉన్నాయి, ఎంత ఉన్నాయంటే 131,78,00,366 రూపాయలు ఆ ఒక్క సండూరు పవర్ కంపెనీలోనే. అలాగే Saraswati power and industries, Silicon builders, ఇన్నిట్లో జగన్మోహన్ రెడ్డి గారికి వాటా ఉంది. వాటా ఉన్నదంటే యాక్చువల్గా ఆయనదే అది. అలాగే వైఎస్ భారతీరెడ్డి గారికి Sandur power company, Saraswati power, Keylon technologies, classic realty, Silicon infra, Silicon builders, Harish infra, Akash estates, Bharati cement corporation, Raven infra, Utopia infra, ఇన్ని కంపెనీల్లో ఆవిడకి వాటా ఉన్నది. ఇది కాకుండా లిమిటెడ్ లయబిలిటీ పార్ట్నర్షిప్ పేరుతో ఇంకా చాలా ఉన్నాయి. ఏంటో భగవత్ సన్నిధి ఎస్టేట్స్లో ఉన్నది. మ్యూచువల్ ఫండ్స్లో ఎస్బీఐ కార్పులో అక్కడ 11 లక్షల రూపాయల వర్త్ ఉన్నాయి. అలాగే ఇన్వెస్ట్మెంట్ ఇన్ లిస్టెడ్ స్టాక్స్ అని చెప్పి ఎన్ఎండిసి, ఏషియన్ పెయింట్స్, కాల్గేటు చాలా షేర్స్ ఉన్నాయి వేరే కంపెనీల్లో. పైన చెప్పినవన్నీ వాళ్ళ కంపెనీలు, వేరే కంపెనీల్లో కూడా ఉన్నాయి. Reliance, Jio financial, SAIL, UltraTech, ఇటువంటి అనేక అనేక కంపెనీల్లో భారతి గారికి ఉన్నాయి. ఇక గోల్డ్ బాండ్స్ కూడా చాలా భారీ ఎత్తున ఉన్నాయి. వాళ్ళ కుమార్తెలు కూడా ఉన్నాయండి. వాళ్ళ కుమార్తెలు ఇద్దరు కలిపి 50 కోట్ల రూపాయల ఆస్తులు వాళ్ళ పేరు మీద ఉన్నాయి. వాళ్ళిద్దరూ కూడా డిపెండెంట్స్, యాక్చువల్గా ఇండిపెండెన్స్ కాదు. లోకేష్ ఇండిపెండెంట్, వేరాజ్ జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు కుమార్తెలు కూడా ప్రస్తుతం డిపెండెంట్స్గా ఉన్నారు. వాళ్ళిద్దరికీ కూడా 50 కోట్ల ఆస్తి వాళ్ళ పేరు మీద ఉన్నది. వాళ్ళకు కూడా అనేక కంపెనీల్లో ఈక్విటీ షేర్స్ ఉన్నాయి, స్టాక్స్ ఉన్నాయి ఇద్దరి పేర్ల మీద. సో ఇంత భారీ ఎత్తున ఇక అగ్రికల్చర్ ల్యాండ్ చదివితే మీకు లిస్టులు చాలా ఉన్నాయండి. చాలా చోట్ల ఉన్నాయి వాళ్ళకి. కర్ణాటకలో ఉన్నాయి, ఆంధ్రాలో మోస్ట్లీ కడప, పులివెందుల, ఇడుపులపాయ చుట్టుపక్కల ప్రాంతాల్లో చాలా ఆస్తులు ఉన్నాయి. ఇన్ని ఆస్తులు పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు నేను పేదలకు ప్రతినిధి అని చెప్తాడు. ఒక విచిత్రం. ఆంధ్రప్రదేశ్లో మరే రాజకీయవేత్తకి లేక మరే పారిశ్రామికవేత్తకి లేనన్ని ఆస్తులు ఉండి కూడా ఆయన చూపించింది మాత్రం 770 కోట్లే. అట్లా చూసినప్పుడు ఏపీలో కూడా ఆయనకంటే ఎక్కువ ఆస్తులు ఉన్నవాళ్ళు కనిపిస్తారు మీకు. కానీ మీరు వాస్తవంగా చూస్తే నేను ఇంతకుముందు చెప్పినట్టు ఆయన బంజారా హిల్స్ ఇంటిని చూపించాడు, బెంగళూరులో ఉన్నటువంటి భారీగా ఉన్నటువంటి పెలేషియల్ హౌస్ దాన్ని చూపించాడు. అలాగే అనేక అనేక కంపెనీల్లో ఉన్నటువంటి ఈ షేర్లని మాత్రం చూపిస్తారు, కానీ అవంతా కూడా ఎంత డబ్బు అనేది చూపించరు. వీటన్నిటిని బట్టి చూస్తే కొన్ని వేల కోట్లు ఉన్నాయని అర్థమవుతుంది మనకి. ఎందుకంటే 2016లోనే 2500 కోట్ల రూపాయల వర్త్ ఆస్తుల్ని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు అటాచ్ చేశారనే వార్త నేను చెప్పాను. దాన్ని బట్టి ఎన్ని వేల కోట్లు ఉన్నాయో ఆలోచించుకోవచ్చు. తర్వాత ఆయన ఇల్లు ఏది కూడా 5000 గజాలకు తక్కువ లేదని చూస్తే అర్థమవుతుంది. పులివెందుల్లో కావచ్చు, హైదరాబాద్లో కావచ్చు, బెంగళూరులో కావచ్చు, తాడేపల్లిలో కావచ్చు, ప్రతి చోట కూడా 5000 గజాల కంటే ఎక్కువ ఉన్నదండి ప్రతి ఇల్లు కూడా. అసలు ఆ ఇల్లే బహుశా కొన్ని వేల కోట్ల రూపాయల ఆస్తులు ఉంటాయి, విలువ ఉంటుంది ఈ రోజున. ఇన్ని ఆస్తులు పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు నేను పేదవాణ్ణి, పేదలకు ప్రతినిధిని అని చెప్పటమే ఆశ్చర్యం. చంద్రబాబు నాయుడు కూడా ఉన్నాయండి, 770 కోట్ల ఆస్తులు చూపించారు. అందులో 900 కోట్ల ఆస్తులు చూపించారు. అందులో సింహభాగం ఆయన భార్య పేరు మీద ఉన్నాయి. అయినా కూడా వాళ్ళ ఆస్తులు 900 కోట్లకు పైగా ఉన్నాయి. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు నేను పేదవాడిని అని చెప్పాలా.